Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే 1వ దిన వృత్తాంతముల గ్రంథము 29వ అధ్యాయము 12వ వచనం, ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును. ఆమేన్. నీ వలన అంటే దేవుని వలన. దేవుని వలన మనకి ఐశ్వర్యమును గొప్పతనమును కలుగుతాయి. ఈ ఐశ్వర్యమును పొందటము కోసము మనము రకరకాల పనులను ఎంచుకొని వాటిలో శ్రమించి కష్టపడి మనము సంపాదిస్తూ ఉంటాం. అయితే మనము సంపాదించినదంతా కూడా మన యొక్క అవసరాలు తీర్చడానికి ఉపయోగపడుతూ ఉందా? కొన్నిసార్లు మనము సంపాదించినది మన అవసరాలు తీర్చకుండానే ఖర్చు అయిపోతూ ఉంటుంది. మనము సంపాదించినది మన అక్కరలకి సరిపోకుండానే ఖర్చు అయిపోతూ ఉంటుంది. అంటే వ్యర్థముగానే ఖర్చు అయిపోయే పరిస్థితి ఉంది. మరి అలాంటప్పుడు మన అవసరాలు తీర్చడానికే మనము సంపాదించింది సరిపోనప్పుడు, వ్యర్థముగా ఖర్చు అవుతూ ఉన్నప్పుడు మనం ఎలాగో ఐశ్వర్యవంతులము కాగలము? అప్పుడు రెండు విషయాలు జరగాలి. ఒకటి, మన యొక్క చేతి పనిని ఆయన ఆశీర్వదించాలి. అంటే మనము ఎంచుకొని, అంటే మనము సంపాదించటం కోసము మనం ఎంచుకున్నటువంటి వృత్తి లేదా మనం ఎంచుకున్నటువంటి పని ఏదైతే ఉందో దానిని, అంటే మన చేతి ద్వారా చేసే పని ఏదైతే ఉందో దానిని దేవుడు ఆశీర్వదించాలి. ఆశీర్వదిస్తే ఏం జరుగుతుంది? మన చేతి పని ద్వారా ఇంతకుముందు మనము సంపాదించిన దానికంటే, ఇంతకుముందు మనకు వచ్చిన రాబడి కంటే ఇప్పుడు రెండంతలుగాను మూడంతలుగాను మనము సంపాదించగలము, మనకి రాబడి వస్తుంది. అట్లాగే రెండో విషయం ఏం జరగాలంటే, మనము సంపాదించిన సంపాదన చుట్టూ, మనము కలిగి ఉన్న ఆ ఆస్తి చుట్టూ, మనము కలిగి ఉన్న సమస్తము చుట్టూ ఆయన కంచె వేయాలి. అంటే ఆ కంచె వేయటము ద్వారా వ్యర్థంగా అది ఎక్కడా ఖర్చు కాకుండా ఉంటుంది. అట్లాగే ఇతరులు ఎవరు కూడా దాన్ని దొంగిలించకుండా ఉంటారు. ఇతరులు ఎవరు కూడా దాని మీద ఆశపడకుండా మన దగ్గర నుంచి దాన్ని లాక్కోకుండా ఉంటారు. దీని ద్వారా ఏం జరుగుతుంది? దేవుడు మన చేతి పనిని ఆశీర్వదించటం ద్వారా మన యొక్క రాబడి అధికంగాను, దేవుడు మనము కలిగి ఉన్న సమస్తము చుట్టూ కంచె వేయటము ద్వారా మనము సంపాదించినది మనకి మాత్రమే ఉపయోగపడుతూ మనము గొప్పవారిగా మార్చబడటానికి అది సహాయపడుతుంది. సరిగ్గా యోబు గారి జీవితంలో ఇవే జరిగే ఉన్నాయి. ఆయన తూర్పు దిక్కున ఉన్న వారందరిలో గొప్పవాడిగా ఎంచబడ్డాడు. అంతటి ఐశ్వర్యమును ఆయన కలిగి ఉన్నాడు. మరి ఎలాగది సాధ్యమైనది ఆయనకి అంటే, ఒకసారి మనము చూస్తే యోబు గ్రంథము 1వ అధ్యాయము 2వ వచనం, అతనికి 7 కుమారులను 3 కుమార్తెలను కలిగిరి. అతనికి 7,000 గొర్రెలను, 3,000 ఒంటెలను, 500 జతల ఎడ్లను, 500 ఆడు గాడిదలను కలిగి బహుమంది పనివారును అతనికి ఆస్తిగా నుండెను గనుక తూర్పు దిక్కున జనులందరిలో అతడు గొప్పవాడిగా ఉండెను. దీనికి ఏంటి కారణం? ఎలాగా ఈయన ఇంత ఐశ్వర్యవంతుడిగా, ఇంత గొప్పవాడిగా మార్చబడ్డాడు అంటే, అదే అంటే 1వ అధ్యాయంలోనే 8, 9, 10 చూద్దాం. అందుకు యెహోవా, నీవు భయభక్తులు కలిగి చెడు అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవర్తనుడు, న్యాయవంతుడనై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు, భూమి మీద అతని వంటి వాడెవడనూ లేడు అని అడుగగా, అపవాది, యోబు ఊరకయే దేవుని యందు భయభక్తులు కలవాడాయన, నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్తమును చుట్టూ కంచె వేసితివి కదా. నీవు అతని చేతి పనిని దీవించుట చేత అతని ఆస్తి దేశములో బహుగా విస్తరించి ఉన్నది. ఇక్కడ రెండు విషయాలు గమనించాలి. ఒకటి, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించాడు. ఇంకోటి, ఆయన కలిగి ఉన్న సమస్తము చుట్టూ కంచెవేసి అతని చేతి పనిని ఆశీర్వదించాడు. అందుకని దేశంలో ఆయన యొక్క ఆస్తి బహుగా విస్తరించి ఉన్నది. అంటే ఎలాగూ ఈయన తూర్పు దిక్కున ఉన్న వారందరిలో గొప్పవాడిగా ఎంచబడుతూ ఉన్నాడంటే అతని యొక్క ఆస్తి చుట్టూ దేవుడు కంచె వేశాడు. అంటే ఇక అది అతనికి అతని కుటుంబానికి కాకుండా వేరే వాళ్ళు ఎవరు దాన్ని లాక్కొనకుండా, వేరే వాళ్ళు ఎవరు దాని మీద ఆశపడకుండా, వేరే వాళ్ళు ఎవరు దాన్ని ఉపయోగించకుండా, వేరే వాళ్ళు ఎవరు దాన్ని దొంగతనం చేయకుండా కాపుదల ఇస్తూ ఉంది. అట్లాగే ఆయన యొక్క చేతి పనిని దేవుడు ఆశీర్వదించాడు. ఆయన యొక్క చేతి పనిని దేవుడు ఆ చేతి పనిని ఆశీర్వదించటాన్ని బట్టి అతని యొక్క రాబడి, అతని యొక్క సంపాదన అధికముగా మార్చబడినది. కాబట్టి అయితే ఈ రెండు ఎలా జరిగినాయి అంటే, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు యోబు. అంటే మన జీవితంలో కూడా మనము దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జిస్తే, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జిస్తే ఆయన మన జీవితంలో కూడా ఐశ్వర్యమును గొప్పతనమును కలుగజేస్తాడు. మనము సంపాదించే సంపాదన చుట్టూ ఆయన కంచె వేస్తాడు, మన యొక్క చేతి పనిని ఆశీర్వదిస్తాడు. దాని ద్వారా మనము ఐశ్వర్యవంతులముగాను మన చుట్టుపక్కల ఉన్న వారిలో మనమే గొప్పవారిగాను దేవుడు మారుస్తాడు.
మనము చేయాల్సిన పని చిన్నదే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఎప్పుడైతే నువ్వు భయభక్తులు కలిగి ఉంటావో నీ జీవితంలో నువ్వు చేస్తున్నటువంటి చేతి పని ఏదైతే ఉందో, అది ఏ పనైనా కానీ, ఏ వృత్తి అయినా కానీ, అది చిన్నదైనా పెద్దదైనా, ఎక్కువ సంపాదించేదైనా తక్కువ సంపాదించేదైనా, బాగా కష్టం కలిగినదైనా ఈజీ అయినా పని ఏదైనానో సరే, వృత్తి ఏదైనానో సరే, అది మంచిదై ఉండాలి.
చెడ్డ మార్గంలోకి వెళ్ళి దేవుడు ఆశీర్వదించాలని మనము కోరుకోకూడదు. ఎందుకంటే దేవునికి ఇష్టం లేని పని చేస్తే ఎప్పటికీ ఆశీర్వాదం అనేది మన జీవితంలోకి రాదు. దేవునికి ఇష్టంగా ఉండాలి. మనము చేసే పని దేవునికి అనుకూలంగా ఉండాలి. మనం ఎంచుకునే వృత్తి దేవునికి అనుకూలంగా ఉండాలి. మనము ఆ సంపాదన కోసము ఎంచుకున్నటువంటి మార్గము దేవునికి అనుకూలంగా ఉండాలి. మనము కష్టపడే చేసేటటువంటి ఆ పని దేవునికి అనుకూలంగా ఉండాలి. చెడ్డ మార్గాలను, చెడ్డ పనులను ఎంచుకుని దేవుడు ఇందులో ఆశీర్వదించాలని ఆశపడితే అది ఎప్పటికీ జరిగేది కాదు. కాబట్టి మనం ఎంచుకునే వృత్తి దేవునికి అనుకూలమైనదిగా ఉండాలి.
ఆ వృత్తిలో మనము అభివృద్ధి చెందాలంటే, మన చేతి ద్వారా చేసే పని దేవుడు దీవించాలంటే, మన చేతి పనిని దేవుడు ఆశీర్వదించాలంటే మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. మనం సంపాదించినదంతా కూడా, మన యొక్క కష్టమంతా కూడా, మన యొక్క శ్రమ అంతా కూడా మన అవసరాలు తీర్చకముందే, మన అవసరాలు తీర్చబడకముందే ఖర్చు అయిపోయే పరిస్థితి. అది వ్యర్థంగా, వృధాగా వేరే వాటి కోసం, వేరే వాటి కోసం తెలియకుండానే ఖర్చు అయిపోయే పరిస్థితి. మన జీవితానికి కానీ మన కుటుంబానికి కానీ ఉపయోగపడకుండా అనవసరమైన వ్యసనాల కోసము ఖర్చు అయిపోయే పరిస్థితి. దొంగలు వచ్చి దోచుకునే పరిస్థితి, లాక్కొని వెళ్ళే పరిస్థితి. ఇట్లాంటివేవీ లేకుండా ఉండాలంటే ఆయన మన సంపాదన చుట్టూ, మన ఆస్తి చుట్టూ, మనము కలిగి ఉన్న సమస్తము చుట్టూ ఆయన కంచె వేయాలి. మరి ఇది ఎప్పుడు జరుగుతుంది అంటే, ఇది కూడా దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జిస్తే. అంటే దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జిస్తే దేవుడు నీ యొక్క చేతి పనిని ఆశీర్వదించి నీ యొక్క ఆస్తి చుట్టూ, నువ్వు కలిగిన సమస్తము చుట్టూ ఆయన కంచె వేస్తే అప్పుడు నీవు ఐశ్వర్యవంతుడిగా మార్చబడటానికి, నువ్వు గొప్పవాడిగా మార్చబడటానికి అవకాశం కలిగి ఉంది. మనము చేయాల్సిన విషయం చిన్నదే, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించాలి. చెడును వదిలివేసి దేవునికి ఇష్టమైన వ్యక్తిగా మనము జీవించటం ప్రారంభించాలి. మనము అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం, చాలామంది పని దొరకక ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు. అట్లాగే ఎంత కష్టపడి పని చేసినా కూడా సంపాదించేది కొంచెమే, కొంచెము మాత్రమే రాబడి ఉండే పరిస్థితిని మనము చూస్తూ ఉన్నాం. మరి ఈ రాబడి అనేది పెరగాలంటే, ఈ సంపాదన అనేది పెరగాలంటే మన చేతి పని ఆశీర్వదింపబడాలి. నువ్వు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎంతో కష్టపడి శ్రమించినా నీకు వచ్చేది కొంచెమే. మరి అటువంటి పరిస్థితుల్లో ఆ కొంచెము రాబడి అనేది పెంచబడాలంటే, ఆ కొంచెము కంటే ఎక్కువగా సంపాదించబడాలంటే నీ యొక్క చేతి పని ఆశీర్వదింపబడాల. నీ చేతితో ఏది చేసినను అది ఎక్కువగా నీకు లాభం కలిగేలాగున, ఎక్కువగా నీకు రాబడి వచ్చేలాగున మార్చబడాలంటే దేవుడు నీ యొక్క చేతి పనిని ఆశీర్వదించాలి. దేవుడు నీ యొక్క చేతి పనిని ఎప్పుడు ఆశీర్వదిస్తాడు? దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినప్పుడు.
వ్యసనాలకి, అలవాట్లకి సంపాదించినదంతా దానికి తగలేసే పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఆ వ్యసనాలను తీర్చుకోవటానికి తనను తాను పోషించుకోకుండా, తన కుటుంబాన్ని పస్తులుంచి, తన కుటుంబాన్ని పోషించకుండా వ్యర్థమైన వాటి కోసము మనం సంపాదించినది కుటుంబానికి చెందకుండా, వారిని పోషించకుండా వ్యర్థమైన అలవాట్ల కోసము, వ్యర్థమైన వ్యసనాల కోసము మనం ఖర్చు చేసే పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. అదే దేవుడు మన ఆస్తి చుట్టూ, మన యొక్క సంపాదన చుట్టూ, మన యొక్క రాబడి చుట్టూ, మనం కలిగి ఉన్న సమస్తము చుట్టూ కంచె వేస్తే ఆ వ్యర్థమైన ఖర్చులు, ఆ వ్యర్థమైన వ్యసనాలు, ఆ వ్యర్థమైన అలవాట్లకు మనము మన యొక్క కష్టపడి సంపాదించిన సంపాదనను దానికోసము వెచ్చించకుండా మన కోసము, మన కుటుంబము కోసము వెచ్చించగలుగుతాం. మరి ఏం చేయాలి మనము? మనం చేయాల్సిన చాలా చిన్న విషయం, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి చెడుతనాన్ని విసర్జించాలి, చెడుతనాన్ని వదిలివేయాలి. అప్పుడు ఆయన మన చేతిని ఆశీర్వదించి, మన చేతి పనిని ఆశీర్వదించి, మనము కలిగి ఉన్న సమస్తము చుట్టూ ఆయన కంచె వేసి మన చుట్టుపక్కల ఉన్న వారందరిలో మనమే ఐశ్వర్యవంతులంగాను గొప్పవారిగాను ఉండేలాగన ఆయన మనల్ని మారుస్తాడు. ఆమేన్.